యోహాను శుభవార్త పద్దెనిమిదవ అధ్యాయము పరిశుద్ధ వచనములు ముప్పై మూడవ వచనము నుండి. పిలాతు మరలా మందిరంలోనికి వెళ్ళి యేసును పిలిపించి, నీవు యూదుల రాజువా అని అడిగెను. నీవు స్వయముగా ఈ మాటలు చెప్పుచున్నావా, లేక ఇతరులు నన్ను గూర్చి నీతో ఇది చెప్పిరా అని యేసు తిరుగా ప్రశ్న వేశెను. అందుకు పిలాతు, నేను యూదుడనని అనుకొనుచున్నావా? నీ ప్రజలు ప్రధానార్చకులే నిన్ను నా చేతికి అప్పగించిరి, నీవు ఏమి చేసితివి అని అడిగెను. నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు. నా రాజ్యము ఈ లోకమునకు చెందినది అయినచో నేను యూదుల చేతిలో పడకుండా నా అనుచరులు నా పక్షమున పోరాడేవారు. కానీ నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు అని యేసు సమాధానము ఇచ్చెను. అందుకు పిలాతు, అట్లయినా నీవు రాజువా అని అడిగాను. నేను రాజునని నీవే చెప్పుచున్నావు. నేను సత్యమునకు సాక్ష్యమిచ్చుటకు జన్మించి తిని, దీని కొరకే ఈ లోకమునకు వచ్చి తిని. సత్య సంబంధులందరూ నా మాటలను ఆలకింతురు అని ప్రత్యుత్తరమిచ్చెను. ఇది క్రీస్తు సువిశేషము.
క్రీస్తువా మీకు స్తుతి కలుగును గాక.
క్రీస్తునాథునందు మికిలిగా ప్రేమబడు ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము సామాన్య కాలము చిట్ట చివరి ఆదివారం ముప్పై నాలుగవ సామాన్య ఆదివారంలోకి అడుగుపెట్టి ఉన్నాం.
ఈ చిట్ట చివరి ఆదివారాన్ని, ఈ ముప్పై నాలుగవ సామాన్య ఆదివారాన్ని మనమందరం కూడా క్రీస్తు ప్రభువు గడచిన అన్ని ఈ సంవత్సరం అంతా కూడా మనల్ని కాచి కాపాడినందులకు ప్రభువుని మనము ఎంతగానో ఈ యొక్క పరిశుద్ధ గ్రంథ పఠనాల ద్వారా, దైవార్చన క్యాలెండర్ ద్వారా ఆయన యొక్క గుణగణాలను గురించి మనము పుట్టినప్పటి నుండి చివరి వరకు కూడా మనం వింటూనే వస్తున్నాం. చివరిగా ఆయన యొక్క గుణగణాలనన్నీ కూడా మనం తెలుసుకుని, ఆయన మా రాజు, ఆయన ప్రభువులకు ప్రభువు, ఆయన మా అందరికి కూడా రాజు అని చెప్పేసి ఈ చివరి రోజున మనమందరం కూడా ఆయనను తల్లి శ్రీ సభ క్రీస్తు ప్రభువు రాజు అని చెప్పేసి మనం ధ్యానం చేయాలి అని చెప్పేసి మనందరిని కూడా ఆహ్వానిస్తుంది. ఈ సమయంలో ముఖ్యంగా మనం గమనించినట్లయితే ఈనాటి మొదటి పఠనంలో మనము దర్శన గ్రంథంలో ఏడవ అధ్యాయంలో మనం చూస్తున్నాం. పదమూడు పద్నాలుగు వచనాలు, రెండే రెండు వచనాలు ఇచ్చారు. ఆ రెండు వచనాల్లో మనకేం జరుగుతుందంటే, దానియేలు ఒక దర్శనాన్ని చూస్తున్నాడు. దానియేలు ప్రవక్త ఆయన దర్శనంలో ఏం చూస్తున్నాడంటే, ఒక నరుడు శాశ్వత జీవి దగ్గరికి, శాశ్వతమైనటువంటి వ్యక్తి దగ్గరికి పోవటం మనం చూస్తున్నాం. అక్కడ ఏం జరుగుతుంది? ఎప్పుడైతే ఈ నరుడు ఆ శాశ్వతమైనటువంటి ఆ ప్రభువు దగ్గరికి పోయినప్పుడు ఆ ప్రభువు ఆ నరుడికి ఆ దైవరాజ్యములో వాళ్ళందరినీ కూడా పాలించేటువంటి అధికారాన్ని ఇస్తున్నాడు. వాక్యం పలుకుతుంది మనకి అక్కడ నా పద్నాలుగు వచనంలో మనం చూస్తే, ఆ నరపుత్రుడు పరిపాలనమును కీర్తిని రాజ్య అధికారమును బడసెను, సకల దేశములకు జాతులకు భాషలకు చెందిన ప్రజలు అతనికి దాసులైరి. అతని పరిపాలన శాశ్వతమైనది, అతని రాజ్యమునకు అంతము ఉండదు అని చెప్తున్నారు. అంటే ఈ దర్శనంలో ఆ వ్యక్తి చూసినటువంటి ఆ సందర్భాన్ని బట్టి మనకేమర్థమవుతుందంటే, దేవుడు ఒక మానవుడి ద్వారానే మనలందరినీ కూడా ప్రభు దరికి తీసుకెళ్తున్నాడు. ఆ మానవుడు ఎవరయ్యా అంటే క్రీస్తు ప్రభు అని ఈనాటి ఆ నూతన నిబంధనలో మనకు అర్థమవుతుంది. ఇక్కడ శాశ్వతమైనటువంటి జీవి దగ్గరికి వాళ్ళు పోయినప్పుడు, వారి యొక్క ఆ ప్రభు యొక్క పరిపాలనలో వాళ్ళు ఉన్నప్పుడు ఆ పరిపాలన ఎంతో సస్యశ్యామలముగా ఉందని, మరి ముఖ్యంగా అతని రాజ్యమునకు అంతమే ఉండదని మనకు పాత నిబంధనలో చెబుతుంది. ఈ వాక్యం మనం సరిగా అర్థం కావాలంటే లూకా శుభవార్త ఒకటవ అధ్యాయము ముప్పై మూడవ వచనంలో మనం చదివినట్లయితే,
ఆయన సర్వదా యాకోబు వంశులను పరిపాలించును.
ఆయన సర్వదా యాకోబు వంశములను పరిపాలించును.
ఆయన రాజ్యమునకు అంతమే ఉండదు అనెను.
ఆయన రాజ్యమునకు అంతమే ఉండదును. ఆయన అంటే ఇక్కడ ఎవరంటే క్రీస్తు ప్రభువు. పాత నిబంధనలో ఒక వ్యక్తి ఆ శాశ్వతమైన జీవి దగ్గరికి పోతాడంటే ఆ వ్యక్తి ఎవరో కాదు, క్రీస్తు ప్రభువే. ఆయన ఆ శాశ్వతమైనటువంటి జీవి తండ్రి దేవుడితో కలిసి ఆయన పరిపాలన చేస్తాడు. ఆయన పరిపాలనలో మనం కూడా భాగస్థలం అవుతాం. ఆయన పరిపాలన ఎప్పటికి కూడా అంతమైపోదనేదే ఈనాటి మొదటి పఠనము మనందరికి కూడా క్రీస్తు ప్రభుని గురించే సూచిస్తుందని మనందరికి కూడా తెలియజేస్తున్నారు ప్రియమైన సహోదరి సహోదరులారా. ఇక రెండో పట్టణంలోకి మనం అడుగుపెట్టినట్లయితే రెండో పట్టణంలో ప్రభు వాక్యం పలుకుతుంది. ఆ శాశ్వతమైనటువంటి ప్రభువు, ఆయన రాజ్యానికి అంతమే ఉండదని చెప్పినటువంటి ఆ ప్రభువు ఏ విధముగా మనలందరినీ కూడా పరిపాలించబోతున్నాడు వాక్యం పలుకుతుంది. అక్కడ యోహాను దర్శన గ్రంథము ఒకటవ అధ్యాయము అక్కడ ఐదవ వచనం నుంచి మనం చూస్తే, ఆయన మనలను ప్రేమించుచున్నాడు. ఏ రాజ్యములో ఏ రాజ్యము అంతం కాదంటే ఎవరైతే ఎప్పుడు కూడా ప్రేమ కలిగి ప్రజల పట్ల, దీనుల పట్ల, అభాగ్యుల పట్ల, నిస్సహాయ స్థితిలో ఉన్న వారి పట్ల, అందరి పట్ల ప్రేమానురాగాలతో ఎవరైతే జీవిస్తున్నారో, ఏ రాజుకైతే ప్రేమించేటువంటి మనస్తత్వం ఉందో ఆ రాజ్యము అంతమే ఉండదని ప్రభు ఈరోజు మనందరికి కూడా స్పష్టం చేస్తున్నాడు. ఈరోజు క్రీస్తు ప్రభు ప్రేమామయుడు, ప్రేమా స్వరూపుడు. అందుకే ఈనాటి సువిశేష పట్టణంలో కూడా మనం చూస్తున్నాం ఆయన ప్రేమ ఏ విధంగా ఉందంటే, ఆయన సారీ ఈనాటి ఈ పట్టణంలోనే మనం చూస్తాం ఆయన ఏ విధంగా మనల్ని ప్రేమించబోతున్నాడంటే, ఆయన తన శరీరమును తన రక్తమును మనందరికి కూడా పణంగా పెట్టబోతున్నాడు. ఒకటి, ఆ రాజ్యం ఎప్పుడు అంత అంతరించదంటే ప్రేమించేటువంటి మనస్తత్వం ఒక రాజుకే కాదు, రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలకు కూడా అలాంటి మనస్తత్వం ఉన్నట్లయితే ఆ రాజ్యము ఎల్లప్పుడూ కూడా పది కాలాల పాటు చెప్పుకోదగినటువంటి విధంగా స్థిరంగా నిలిచిపోతుంది. రెండవ వాక్యాన్ని మనం గమనించాలి. అక్కడ ఏం చెప్పబడుతుందంటే, తన రక్తము ద్వారా మనలను పాప విముక్తులను చేసెను. అంటే ప్రభు ఏం చేస్తున్నాడంటే ఈ రాజు మనలందరినీ కూడా సైతాను యొక్క బంధకాల నుండి విముక్తి చేయడానికి వచ్చి ఉన్నాడు, రక్షించడానికి వచ్చి ఉన్నాడు. రాజు యొక్క మొదటి లక్షణం ఏంటంటే కాపాడడం, రక్షించడం.
తన తన ప్రజలందరినీ కూడా ప్రోగు చేసుకొని వాళ్ళందరినీ కూడా ఒక త్రాటి పైన నడిపించటం. ఈరోజు క్రీస్తు ప్రభువు వాళ్ళంద మనందరినీ కూడా రక్షించడానికి తన రక్తాన్ని దారపోస్తూ ఆ విధంగా సైతాను పైన విజయాన్ని మనందరికీ అందించబోతున్నాడు. కాబట్టి ఈరోజు మనమందరం కూడా ప్రభువు మనల్ని పాపము నుండి విముక్తి చేయబోతున్నాడు. కాబట్టి ఈ రాజ్యానికి అంతమే ఉండదని మనము విశ్వసించాలి. ఇక మూడవదిగా ఏడవ వచనంలో మనం చూస్తే, ఇదిగో మేఘమండలము నుండి ఆయన వచ్చుచున్నాడు, ప్రతి నేత్రము ఆయనను చూచును అంటున్నాడు. ఈరోజు మనము క్రీస్తు ప్రభు వైపు చూడాలి. క్రీస్తు ప్రభు మన మన దేవుడు, నా రాజు, నా ప్రభువు, నా స్నేహితుడు. ఆ విధంగా మనము అనుకొని, లేదా ఆ విధంగా మనము దేవునితో ఆ సత్సంబంధాన్ని, రిలేషన్షిప్ని మనం డెవలప్ చేసుకొని ప్రభు వైపు చూడాలి. అందుకే కొన్ని సందర్భాల్లో మనం చూస్తున్నాం, పక్షవాత రోగి కావచ్చు, గురుడ్డివాడు కావచ్చు, వాళ్ళందరూ కూడా ప్రభు వైపు చూడడానికి ఎంతో తహతహలాడారు. వాళ్ళు అంటున్నారు, ప్రభువు నీవు మాపై దయచూపుము, నీ చూపు మా వైపు ఒక కొద్దిసేపు చూపు చాలు, మేము ధన్యులమైపోతామంటున్నారు. కాబట్టి ఈరోజు ఎవరైతే ప్రభువు ఆ చూపు వారి పైన పడాలని ఆశపడ్డారో వాళ్ళందరూ కూడా స్వస్థతలు పొందుకున్నారు. వాళ్ళందరూ కూడా దేవుని యొక్క దేవుని దృష్టిలో వారు ధన్యులుగా మిగిలిపోతున్నారు. ఈరోజు ప్రతి ఒక్క కుటుంబము దేవుని యొక్క చూపు, చల్లని చూపు ఆ కుటుంబం పైన ఉండాలని ఆశపడాలి. అలా ఆశపడినటువంటి వారినే దేవుడు దీవిస్తున్నాడు. అలాంటి వారికి వాళ్ళ యొక్క కుటుంబంలో ఎటువంటి కొల కొరతలు కలతలు ఉండవని పరిశుద్ధ గ్రంథం మనకు సెలవిస్తుంది. ఇక నాలుగవదిగా మనము తర్వాత వాక్యం అక్కడ ఏం చెప్పబడుతుందంటే, ప్రభువుని ఎవరైతే హతమార్చాలనుకుంటున్నారో, అంతమందించాలనుకుంటున్నారో అటువంటి వారు విలపిస్తారు అంటున్నారు. విలపించడం అంటే ఏంది? ఏడ్చడం. అంటే ప్రభువుని నిజమైనటువంటి దేవుడుగా గుర్తించనటువంటి అటువంటి నరులు అనేకమైనటువంటి కష్టాలు, ఇబ్బందులు, ఇక్కట్లు ఎదుర్కొంటారని ఈ వాక్యం ద్వారా దేవుడు మనకు సెలవిస్తున్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, మనమందరం కూడా క్రీస్తు ప్రభువును నా దేవుడు, నా రాజు అని మనము ఈరోజు విశ్వసించాలనేదే తల్లి శ్రీసభ ఈరోజు ఈ యొక్క పరిశుద్ధ గ్రంథం ద్వారా మనందరికీ కూడా సెలవిస్తుంది. ఇక ఎనిమిదవ వచ వచనం మనం గమనించినట్లయితే అక్కడ ఏం చెప్పబడుతుందంటే, ప్రభువు ఆదియును అంత్యమును నేనే అంటున్నాడు. కాబట్టి ఈరోజు ఈ రాజు, ఈ క్రీస్తు ప్రభు రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అని ఉపోద్ఘాతంలో ఫాదర్ సుధాకర్ గారు చెప్పారు. అంటే ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు ఆయనే ఆదియు ఆయనే అంత్యము, కాబట్టి ఆయన సృష్టి ఆరంభంలో నుంచే ఉన్నాడు. కాబట్టి అటువంటి దేవుణ్ణి మనమందరం కూడా మన మనస్ఫూర్తిగా మనము విశ్వసించాలి. ఆయన మన రాజుగా మనం స్వీకరించాలి.
కానీ మనం చిన్ననాటి నుండి మనము రాజులంటే మనకు ఒక విధమైనటువంటి ఒక అవగాహన ఉంది. అది ఏంటి? బాగా యుద్ధాలు చేయాలి, ఎంతమందిని ఎక్కువ చంపితే వాళ్ళే రాజు అని చెప్పి చెప్తారు. ఎంతమందిని బాగా ధ్వంసం చేసుకొని బాగా ఆస్తిపాస్తులన్నీ లాగేసుకుంటే వాళ్ళు రాజు అంటారు. పౌరుషం ఎక్కువ ఉండాలి, గొడవ పడాలి, కొట్లాడాలి, అలాంటి లక్షణాలు ఉంటే రాజు అని మనం అనుకుంటాం. లేదా డబ్బు ఎక్కువ ఉండాలి, సిరి సంపదలు ఉండాలి, బంగారు వజ్ర వైదూర్యాలు ఉండాలి, ఇలాంటి వాళ్ళని రాజుగా మనము అంగీకరిస్తాము మన యొక్క ఈ ప్రపంచం. కానీ ఈరోజు క్రీస్తు ప్రభువుకు అవేమీ లేవు. క్రీస్తు ప్రభువుకు అవేం లేకపోయినా కూడా ఆయనను రాజుగా మనమందరం గుర్తిస్తున్నాం. మనం గుర్తించకపోయినా బైబిల్ చెప్తుంది ఆయన రాజు అని. ఏ విధంగా ఆయన రాజు అవుతాడో మనం వాక్యం ద్వారా తెలుసుకుందాం. యోహాను శుభవార్త పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై ఆరవ వచనంలో చూస్తే అక్కడ ప్రభు ఏమంటున్నాడు? నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు. ప్రభువు నువ్వు రాజువా అని పేతురు పిలాతు అడిగినప్పుడు ఆయన అంటున్నాడు, నా రాజ్యం, నేను రాజునే కాదంటున్నాడు. నేను రాజు కాదు, నా రాజ్యం ఇది కాదని చెప్పి చెప్తున్నాడు. కానీ ప్రభు వాక్యం ఏం చెప్తుందంటే, ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము ప్రభువుని ఈ లోక సంబంధమైనటువంటి రాజుగా మనం చూడకూడదు. ఆధ్యాత్మికమైనటువంటి కనులతో మనం చూడాలి. ఈ ప్రభు యొక్క రాజ్యం ఏంటంటే, ప్రభువు అందరినీ కూడా మమైకం చేస్తూ అందరితో ఇందాక మనం ధ్యానం చేసినట్టు ప్రేమ కలిగి జీవించడం, మనల్ని రక్షించేటువంటి స్వభావం కలిగి జీవించటం. మనమందరం కూడా ఆ ప్రభువు ఎల్లప్పుడూ కూడా మనకు మామూలుగా అయితే రాజులు లగ్జూరియస్ లైఫ్ జీవిస్తుంటారు. వారు చేసే ఫ్రెండ్షిప్ కానీ, తినే ఫుడ్ కానీ, వాళ్ళు ఎక్కడైనా ప్రయాణం చేసేటువంటి వెహికల్స్ కానీ అన్నీ కూడా లగ్జూరియస్గా ఉంటాయి. కానీ ఈ ప్రభువును మనం గమనించినట్లయితే ప్రతిదీ కూడా ఈ లోక సంబంధమైనటువంటి రాజులు చేసే పని ఏది కూడా ఆయన చేయలేదు. మొదటిగా మనం గమనించినట్లయితే ఆయన ఆయన యొక్క కిరీటం, రాజు అంటేనే పెద్ద కిరీటం ఉంటుంది. మనకున్నటువంటి రాజుకు ఈ రాజు ఏం కిరీటం పెట్టుకుంటున్నాడు? ముళ్ళ కిరీటాన్ని పెట్టుకుంటున్నాడు. తలకి ముళ్ళ కిరీటం. దాదాపు నూట యాభై ముళ్ళులు ఆయన యొక్క తలలో గుచ్చుకున్నాయంట. నూట యాభై ముళ్ళులు. అటువంటి కిరీటాన్ని ఆయన ధరించి ఆయన రాజు అని చెప్పి, యూదుల రాజు అని చెప్పి ఆ ముళ్ళ కిరీటం పెట్టినప్పుడు వాళ్ళందరూ కూడా అవహేళన చేస్తారు. వాక్యం పలుకుతుంది మనకు. మనము ఆ విధముగా సైనికులందరూ కూడా ఆ ముళ్ళ కిరీటం పెట్టి ఆ యొక్క ఆ యొక్క శిల ఆ శిలాఫలకం ఆ యొక్క శిలువ పైన రాస్తున్నాడు, ఈయన యూదుల రాజు అని చెప్పేసి. కాబట్టి ఏదేమైనప్పటికీ మనం గుర్తించాల్సింది ఏంటంటే, ఈ కిరీటం ద్వారా దేవుడు మనకేం చెప్తున్నాడంటే, దైవ కుమారుడు సహితము కష్టాలను, ఇబ్బందులను, ఇక్కట్లను వీటన్నిటిని కూడా ఎదుర్కొంటున్నాడు. ఎప్పుడైతే వాటిని మనం ఎదుర్కొనేటువంటి శక్తి మనం పొందుకుంటామో అప్పుడే మనము దేవుని రాజ్యంలో స్థానం ఉంటుంది అని. ఇక్కడ ఎందుకు ఈయన కష్టపడుతున్నాడు, ఎందుకు ఈయనకు కష్ట ఈ యొక్క ఇబ్బందులు ఇవన్నీ వచ్చినాయంటే అది ఆయన స్వార్థం కోసం కాదు, మనందరినీ రక్షించడం కోసము ఆయన కష్టపడుతున్నాడు. అంటే నీతి నిమిత్తము ఆకులు దప్పులు గల వారు ధన్యులు, వారు ఏమవుతారు? ఓదార్పబడబడతారు. అంటే ఈ విధంగా యేసు ప్రభువు ఆయన నీతి కోసము ఆయన ఈ యొక్క బాధలు, నీతి కోసము ఆయన అందుకేమంటున్నాడు, నువ్వు రాజు అంటే నేను సత్యమునకు సత్యమునకు సంబంధించినటువంటి రాజును. మామూలు రాజులందరూ కూడా మోసం చేయడము, స్వార్థంతో జీవించడం, కానీ ఈ రాజు అలాంటి కాదు చేసింది. ఈయన నీతి నిమిత్తము ఆయన కష్టాలు పడుతున్నాడు కాబట్టి అందుకే అందరూ కూడా మెచ్చదగినటువంటి రాజుగా నిలుచు ఈరోజు ఈరోజు ఆయన నిలబడుతున్నాడు. ఆ విధంగా ఈరోజు ప్రభు యొక్క కిరీటాన్ని బట్టి మనం కూడా ఆ యొక్క కష్టాల్లో మనం పాలు పంచుకుంటాం. ఇతరుల యొక్క కష్టాల్లో పాలు పంచుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా రాజు యొక్క లక్షణము వాళ్ళది అని చెప్పేసి ప్రభు మనందరికి కూడా సెలవిస్తున్నాడు. సింహాసనము, మామూలుగా సింహాసనం అనేది చాలా రాజుకు అవసరం. కానీ ప్రభు యొక్క సింహాసనం ఏంటంటే, ప్రభు అంట ప్రభు యొక్క సింహాసనం ఏంటంటే ప్రతి ఒక్కరి మానవుని యొక్క హృదయములో కొలువై ఉండాలని ఆశపడ్డమే ఆయన ఆయన యొక్క సింహాసనం. ప్రతి ఒక్క హృదయము ప్రభు యొక్క ప్రభువు యొక్క స్థానాన్ని, ఆ హృదయంలో స్థానాన్ని ఇవ్వాలని ఆశపడుతున్నాడు. అదే ఆయన సింహాసనం. ఆయనకు ఈ లోకంలో రావడానికి వచ్చేటప్పుడు కూడా ఆయనకి ఎటువంటి ఇల్లు కూడా లేదు. పశువుల పాకలో పుట్టాడు. అందరూ రాజవంశంలో పుడతారనుకున్నాడు, రాజ కుటుంబంలో నుంచి వస్తాడనుకున్నాడు, పెద్ద బిల్డింగ్లో పుడతారనుకున్నాడు. ఈయన ఒక పశువుల పాకలో పుట్టాడు. ఈయన సింహాసనం ఏంటంటే ప్రతి మానవుని యొక్క హృదయమే ఈయన సింహాసనం. ఇక ఖడ్గం, రాజు అంటేనే ఖడ్గం ఉంటుంది. ఖడ్గం ఉండి ఖడ్గంతోనే అది ఒక ఆ రాజుకు చిహ్నం అన్నమాట, రాజరికానికి, ముఖ్యంగా పౌరుషానికి. కానీ ఈ రాజుకు ఉన్నటువంటి ఖడ్గం ఒకటి ఏంటంటే అది ఆయన మాటలే. ఆయన మాటలే మనల్ని దేవుని వైపు నడిపిస్తుంది. ప్రభు యొక్క వాక్యము సజీవమైనది. ఆయన ఖడ్గం ఏంటంటే మనుషుల్ని మామూలుగా కత్తులతో చంపేస్తారు. ఈయన మా ఈయన ఎట్ట ఈయన ప్రేమతో చంపేస్తాడు, క్షమాపణతో చంపేస్తాడు. ఆయన యొక్క ఉదారత్వంతో, ఆయన ప్రేమతో, అసలు ఆయన చేసేటువంటి మంచి పనులను బట్టి అందరూ కూడా అడ్మైర్ అయిపోతున్నారు. కాబట్టి ఈయనలో ఈయనలో ఉన్నటువంటి ఆ పవర్ఫుల్ వెపన్ ఏంటంటే అది ఆయన మాటలే. కాబట్టి ఈరోజు ఆయన ఎందుకు రాజుగా ఈరోజు నిలబడుతున్నారంటే ఆయన మాటలను బట్టే, ఆయన యొక్క బోధనలను బట్టే అందరూ కూడా ఆయన రాజు అని చెప్తున్నారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒక కాంగ్రిగేషన్ కానీ ఒక సొసైటీ కానీ నిలబడాలంటే కాన్స్టిట్యూషన్ అనేది చాలా అవసరం. చట్టం చట్టం అనేది చాలా అవసరం. ఈరోజు ఒక రాజ్యాంగము నిలబడాలి ఒక ఏదనంటే కాన్స్టిట్యూషన్ అనేది చాలా అవసరం. కానీ ఈ క్రీస్తు ప్రభు యొక్క చట్టం ఏందయ్యా అంటే దేవుణ్ణి ప్రేమించు, మానవుని ప్రేమించు. మనిషిని ఒక్కటే ప్రేమించి దేవుణ్ణి వదిలేయకూడదు. దేవుని మీద ప్రేమ పెట్టుకొని మనిషిని వదిలేయకూడదు. ఈ ప్రేమ అనే కాన్సెప్టు మానవునికి దేవునికి ఈక్వల్గా ఉండాలంట. అలా ఉంటేనే నీవు రాజుగా నిలబడతావు, రాజు కుటుంబంలో నువ్వు సభ్యుడిగా ఉండబోతావు అని చెప్పేసి ప్రభు మనందరికీ కూడా సెలవిస్తున్నారు. ఇక రాజులు, నేను మొదట్లో చెప్పాను యుద్ధాలు ఎక్కువ చేస్తారని. కానీ ఈ రాజు ఏ యుద్ధం చేయలేదు. ఈయన చేసిన యుద్ధం ఒకటే, సైతాను పైన విజయం. సైతాను యొక్క ఆలోచనలు కూడా మన వైపు రాకూడదని ప్రభు ఆశపడ్డాడు. ఆయన శత్రువులను అంటే ఆయన శత్రువులను సహితం ఆయన ప్రేమించాడు. అలా అని చెప్పి ఆయన పాపాన్ని మాత్రం ద్వేషించాడు. ఈరోజు ఎవరైతే పాపానికి దూరంగా ఉంటారో వారందరూ కూడా ఈ సైతాను పైన విజయాన్ని సాధించిన వాళ్ళే అని మనందరం కూడా మనము ఈరోజు ఈ యొక్క వాక్యాల ద్వారా మనం తెలుసుకోవాలి. ఇక ఈయన యొక్క సిరి సంపదలు ఏంటంటే, సిరి సంపదలు క్షమాపణ. మామూలుగా సంపద ఎక్కువ ఉంటే, వజ్ర వైదుర్యాలు ఎక్కువ ఉంటే అది ఆ రాజ్యం చాలా బాగుంది అని చెప్పి చెప్తారు. కానీ ఈ యొక్క క్రీస్తు ప్రభు యొక్క రాజ్యంలో ఏమి ఎక్కువ ఏమి కావాలి అంటే, ఏది మనం సంపదగా అలవాటు చేసుకోవాలంటే ప్రేమించడం, క్షమించడం, సహాయం చేయటం, ఉదారంగా ఉదారతంగా ఉండటం, లేదా ఒకరిపైన ఒకరు కరుణ కలిగి జీవించటం, ఇలాంటి ఇదే మన ఆస్తి, మన సంపద. క్రీస్తు ప్రభు కూడా దీన్నే మనమందరం కూడా పొందుకోవాలనేది మన మందరి నుండి ఆశించేటువంటి సంపద. ఇక మామూలుగా ఒకసారి పరలోక రాజ్యం పొందుకోవాలంటే ఏం చేయాలని ఒక వ్యక్తి అడిగినప్పుడు మత్తయి శుభవార్త ఇరవై అధ్యాయంలో మనం చూస్తాం. అక్కడ ఏం చెప్తారంటే, అక్కడ నీ ఆస్తిపాస్తులన్నింటిని కూడా అమ్మివేసి నన్ను అనుసరించు అంటున్నాడు. అంటే ఆస్తిపాస్తులు అమ్మివేసి పేదలకు దానం చేసిరా అంటున్నాడు. అంటే పేదలకు దానం చేయడం, సహాయం చేయడము ప్రభువుకు ప్రభువు ఆస్తి. ఇక చివరిగా మనము ఏమంటారు, రథం. క్రీస్తు ప్రభు యొక్క రథం ఏంటంటే సిలువ. సిలువను అందరూ కూడా అది ఒక పాపాత్ములకు చిహ్నంగా సిలువ అంటేనే అందరు చీకొట్టేవాళ్ళు, నీచంగా చూసేవాళ్ళు. కానీ క్రీస్తు ప్రభువు మోసిన తర్వాత ఆ సిలువ అది ఒక పవిత్రమైనటువంటి, దాని ద్వారానే మనమందరం కూడా మోక్షం పొందుకుంటాం. దాన్ని మోస్తే చాలు, దాన్ని చూస్తే చాలు, దాన్ని క్యారీ చేయాలనేటువంటి ఆ మనస్తత్వం అప్పటి నుండే అలవాటైంది. కాబట్టి అందుకే ప్రభు చాలా సందర్భాలు చెప్తున్నాడు, నీ సిలువను ఎత్తుకొని నన్ను అనుసరించండి అంటున్నా. ఈరోజు ఆ ప్రభు యొక్క సిలువ మనందరికీ ఒక ప్రభు దరికి చేర్చేటువంటి ఒక వాహనముగా, ఒక యంత్రముగా, లేదా ఒక అది ఒక ఆయుధముగా మనందరి ముందు ఉంటుంది. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనమందరం కూడా ఈ క్రీస్తు ప్రభువుని నిజమైనటువంటి దేవుడుగా ఈ లోకం గుర్తించకపోయినా కూడా ఈ క్రీస్తు ప్రభులో ఉన్నటువంటి ఈ లక్షణాలను బట్టి పరిశుద్ధ గ్రంథమే ఆయన రాజు అని చెప్పేసి మనందరికీ కూడా తెలియజేస్తుంది. మనం చాలా సందర్భాల్లో చూస్తాం, యేసు ప్రభు ఆయన ఈ లోక సంబంధమైన రాజు కాదని చెప్తుండగానే మనం చూస్తాం, ఆయన మత్తయి శుభవార్తలు కావచ్చు, మార్కు కావచ్చు, లూకు లూకా శుభవార్తలు కావచ్చు, ఆయన పలు సందర్భాల్లో మనం చూస్తున్నాం ఆయన యూదుల రాజు అని చెప్పబడినట్టుగా. అదేవిధంగా ఆ చిన్నతనంలో ఆయన బాల్యంలో బాల్యాన్ని గురించి చెప్పినప్పుడు ఆయన యూదుల రాజుగా ఆయనను వక్రీకరించారు. అదేవిధంగా లూకా శుభవార్తలో మనం చూస్తే, సారీ మత్తయి శుభవార్తలో మనం చూస్తే రెండవ అధ్యాయంలో రెండవ వచనంలో అక్కడ జ్ఞానులు ఆయన్ని రాజుగా ఆయన్ని చిత్రీకరిస్తున్నారు. ఆయన యూదుల రాజు అని చెప్పేసి జ్ఞానులు చెప్తున్నారు. అదేవిధంగా లూకా శుభవార్త పంతొమ్మిదవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనంలో మనం చూస్తే ఆయన యెరూషలేములోకి ప్రవేశిస్తున్నప్పుడు ఆయన రాజు అని చెప్పేసి ఆయనని ఆ ప్రజలందరూ కూడా, యూదా ప్రజలందరూ కూడా ఆహ్వానిస్తున్నారు. ఈరోజు మనం కూడా ఆయన క్రీస్తు ప్రభు నిజమైనటువంటి రాజు అని మనమందరం కూడా గుర్తిద్దాం. ఆ ప్రభువుని మనందరి హృదయంలోకి ఆహ్వానిస్తూ మనం ఎల్లప్పుడూ కూడా ఆ దేవుడు ఆశించేటువంటి ఆ సుగుణాలను మనందరికీ కూడా అలవాటు చేసుకోవడానికి కావాల్సినటువంటి అనుగ్రహాలను దేవుడు మనందరికీ దయచేయమని ఈ యొక్క దేవబలి పూజలో ప్రార్థన చేద్దాం.